ఎంత చరిత్ర ఉన్నా కాలం కలిసి రాకపోతే ఖాళీ కావాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితే ఓ పార్టీకొచ్చింది. ఎంతో ఘన చరిత్ర, కావాల్సినంత మంది లీడర్లు, లెక్కలేనంత మంది కార్యకర్తలు. కానీ ఇదంతా గత చరిత్ర. వరుస ఓటములు, వేరే పార్టీల్లో ఎవ్వరూ ఉండొద్దనుకునే రాజకీయం ఓ పెద్ద పార్టీకి తిప్పలు తెచ్చిపెట్టాయి. ఎలక్షన్ ఇయర్లో అభ్యర్థిని వెతుక్కునే పని పెట్టాయి. ఆ సెగ్మెంట్ ఏది, ఆ పార్టీ ఏదో చూద్దాం.
Armoor లో అభ్యర్థి లేక Congress తిప్పలు పడుతోంది. సరైన క్యాండిడేట్ కోసం వెతుకుతోంది. కొంతమంది పార్టీ నేతల్ని బుజ్జగిస్తున్నా వర్కౌట్ కావటం లేదంట. పోటీకి ఎవ్వరూ ముందుకు రాకపోవడంతో కొత్త అభ్యర్థుల వేటలో పడ్డారట Congress పెద్దలు. ఎన్ఆర్ఐలు, వ్యాపారస్తులు, ఇతర పార్టీల్లో టికెట్ వచ్చే అవకాశం లేని వాళ్ల కోసం ఎదురు చూస్తున్నారట. నియోజకవర్గంలో కొత్తగా తిరుగుతున్న రాకేష్ రెడ్డి అనే వ్యాపారిని పార్టీలో చేర్చుకునే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయట. Armoor లో పార్టీకి స్థానికంగా చెప్పుకోదగ్గ నేతల్లేరు. P C C working president Mahesh Kumar Goud, మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, డీసీసీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డిని పోటీ చేయాలని హైకమాండ్ చెప్పిందట. కానీ వీళ్లంతా నాన్ లోకల్. కొద్దో గొప్ప మహేష్ కుమార్ గౌడ్ కి ఈ ప్రాంతంతో సంబంధాలు, పట్టు ఉన్నాయి. మహేష్ కుమార్ గౌడ్ నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీకి సిద్ధమవుతున్నారట. బోధన్లో గెలుస్తానన్న ఆశతో సుదర్శన్ రెడ్డి Armoor కు నో చెప్తున్నారట. ఇక డీసీసీ ప్రెసిడెంట్ మానాల మోహన్ రెడ్డి బాల్కొండ నుంచి పోటీకి ఆసక్తిగా ఉన్నారట. Armoor నియోజకవర్గం మొదటి నుంచి Congress కంచుకోట. క్యాడర్ బలంగా ఉన్నా పదేళ్లుగా పార్టీని నడిపే లీడర్ లేడు. ద్వితీయ శ్రేణి నాయకుల్లో కొంతమంది బీజేపీ, బీఆర్ఎస్ లో చేరారు. స్థానికంగా ఉన్న నేతలే పార్టీని నడిపిస్తున్నారు. రేవంత్ పీసీసీ చీఫ్ అయ్యాక క్యాడర్ మళ్లా యాక్టివ్ అయింది. పార్టీ పిలుపిస్తే ఎవరి మండలాల్లో వాళ్లు నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. Armoor నుంచి గెలిచిన ఎంతో మంది Congress ఎమ్మెల్యేలు రాష్ట్ర రాజకీయాల్లో తమ మార్క్ చూపించారు. ఇప్పుడు పార్టీకి అభ్యర్థి లేకపోవటం ఏంటని కార్యకర్తలు మదనపడిపోతున్నారు.